శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం. ఇక ఈ వరలక్ష్మి వ్రతం రోజునే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఎంతో ప్రత్యేకమైన ఏకాదశి. ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఇక ఈ శ్రావణ మాసంలో ఎంతో ప్రత్యేకమైన విశేషవంతమైనదిగా పరిగణించే శ్రావణ పుత్రద ఏకాదశి అంటే ఏమిటి, ఇక ఈ ఏకాదశి రోజున ఏమి చెయ్యాలి, ఎవరు ఈ ఏకాదశిని పాటించాలి, ఏ విధంగా చెయ్యాలి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే పుత్రద ఏకాదశి సంవత్సరానికి 2 సార్లు వస్తుంది. ఈ ఏకాదశి పుష్యమాసంలో అంటే జనవరిలో ఒకసారి వస్తుంది. అలాగే శ్రావణ మాసంలో మరొకసారి వస్తుంది. ఇక శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి చాలా ప్రత్యేకమైనదిగా పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో పుత్రద ఏకాదశి వస్తుంది. ఇక ఈ పుత్రద ఏకాదశి రోజున ఎవరైతే భార్యాభర్తలు ఎంతో కాలంగా వివాహం జరిగి సంతానం కలుగక ఎన్నో ఏళ్ళుగా సంతానం కోసం ఎదురు చూస్తున్న భార్యాభర్తలు సంతానం కలగాలని, అదేవిధంగా తమ పిల్లలకు ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు అనేవి విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అభివృద్ధి చెందాలని కోరుకునే తల్లిదండ్రులు ఈ పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఇక ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ శ్రావణ పుత్రద ఏకాదశి అనేది పిల్లలను కోరుకునేటటువంటి దంపతులు జరుపుకునే ముఖ్యమైన పవిత్రమైన హిందూ పండుగ. ఇక ఈ శ్రావణ పుత్రద ఏకాదశి అనేది అత్యంత గౌరవప్రదమైన రోజు అని పండితులు చెబుతున్నారు. పిల్లల సంతోషాన్ని, వారి ఎదుగుదలను కోరుకునే దంపతులు ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం పాటించాలి. విష్ణు పురాణం ప్రకారం సంతానం కలగాలనే కోరికతో ఈ పుత్రద ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించడం వల్ల శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఏకాదశి నాటి నుంచి ఉపవాసం ప్రారంభించి మరుసటి రోజు ద్వాదశి తిథి నాడు వ్రతాన్ని విరమించాలి.
ఇలా వ్రతం చేయడం వల్ల ఆ శ్రీ మహావిష్ణుమూర్తి అనుగ్రహంతో కుటుంబంలో సంపద, సంతానం, శ్రేయస్సు అలాగే సంతోషం విశేషంగా పొందుకుంటారు. ఇక ఈ 2024 సంవత్సరం శ్రావణ పుత్రద ఏకాదశి ఈ ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున రాబోతూ ఉంది. ఇక ఈ ఏకాదశి వరలక్ష్మి వ్రతం రోజున రావడం వల్ల దీని విశిష్టత మరింత రెట్టింపు అయ్యింది. ముఖ్యంగా పిల్లలు లేని దంపతులకు సంతానం కోసం శ్రావణ పుత్రద ఏకాదశి చాలా మంచిది. ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అంటే, ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి మీ ఇంటిని అలాగే ప్రత్యేకించి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకునే ప్రాంతాన్ని శుభ్రం చేయండి. ఆ తర్వాత పూజా పీఠం పైన విష్ణుమూర్తి విగ్రహాన్ని లేదా విష్ణుమూర్తి ఫోటోని పెట్టి దాని ముందు నెయ్యితో నింపిన మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి. విగ్రహానికి పూలతో అలంకరించండి. చందనంతో తిలకం పెట్టండి. అలాగే తులసి పత్రాన్ని సమర్పించండి. ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఆ తర్వాత శ్రావణ పుత్రద ఏకాదశికి సంబంధించిన కథను పఠించుకోవాలి. కథ పూర్తి అయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి హారతి ఇచ్చి ఇక మరుసటి రోజు మీ ఉపవాసాన్ని విరమించండి. ఈ విధంగా దంపతులు శ్రావణ పుత్రద ఏకాదశిని భక్తితో ఆచరించడం ద్వారా మీకు ఆ శ్రీ మహాలక్ష్మి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాలు విశేషంగా లభిస్తాయి. ఇక మీ ఇంట్లో సంపద, శ్రేయస్సు, సంతానం విశేషంగా వృద్ధి చెందుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపు శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మి వ్రతం రోజునే పుత్రత ఏకాదశి రోజున ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. మీరు కూడా వ్రతాన్ని ఆచరించి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అలాగే ఆ శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాలను విశేషంగా పొందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.